నీ ఓపిక ఉన్నంత వరకు చదువు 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 నీ ఓపిక ఉన్నంత వరకు. నీ అమ్మ నాన్న కోసం చదువు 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 నీ ఇష్టముతో చదువు, నీ ఇష్టముతో చదువు. చదువులమ్మ తల్లిరా, చదువు అంటే చదువులమ్మ ఒడిరా, చదువు అంటే చదువులమ్మ తల్లిరా, చదువు అంటే చదువులమ్మ ఒడిరా. పుస్తకాల పుట్టరా చదువు అంటే, హే చదువు అంటే పుస్తకాల పుట్టరా, చదువు అంటే నీకు ఇష్టమైన దోస్తురా, చదువు అంటే నీకు ఇష్టమైన దోస్తురా. చదువు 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 నీ అమ్మ నాన్న కోసము, చదువు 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 నీ అమ్మ నాన్న కోసము. తెల్లవారుజామున నిద్రలేవు తమ్ముడా, తెల్లవారుజామున నిద్రలేవు తమ్ముడా, నిద్రలేవగానే పలక పలకం పట్టరా, నిద్రలేవగానే పలక పలకం పట్టరా. తెల్లవారుజామునే వనమాలు దిద్దరా, కాసింత చదువు కూసింత చదువు, చదువు అంటే నీకు ఇష్టమైన దోస్తురా. చదువు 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 నీ ఇష్టముతో చదువు. చదువు అంటే ఏదైనా ఉద్యోగం, హే చదువు అంటే ఏదైనా ఉద్యోగం. పోలీసు కావాలన్నా కలెక్టరు కావాలన్నా, హే పోలీసు కావాలన్నా కలెక్టరు కావాలన్నా. చదువు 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 నీ ఇష్టముతో చదువు, చదువు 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 నీ ఇష్టముతో చదువు, చదువు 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 నీ ఓపిక ఉన్నంత వరకు. డాక్టరు కావాలన్నా సినిమా యాక్టరు కావాలన్నా, ఊరి పెద్ద కావాలన్నా ఉద్యోగం కావాలన్నా, ఊరి పెద్ద కావాలన్నా ఉద్యోగం కావాలన్నా. చదువు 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 నీ ఇష్టముతో చదువు, చదువు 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 నీ ఇష్టముతో చదువు. చెప్ప జై వాసవి. మా హే చదువాలమ్మా.